నేను కొడతారా ఈరోజు? పొక్కు పొక్కు కొడతా.
ఎన్ని అవర్స్ పట్టిందా మనకి?
హాఫ్ డే 12 గంటలకు స్టార్ట్ అయింది, 5:16 అవుతుంది.
హాఫ్ డే 12 గంటలకు వచ్చినాం గాయస్. ఇప్పుడు 5:16.
5 hours 5 hours
ఎట్లేదన్నా ఒక 5 అవర్స్ ఎబోనే మొత్తానికి ఇల్లు అయితే కంప్లీట్ అయింది.
completed successfully.
అన్ని వీడియోల కన్నా ఈ గోడ గాయస్ చూస్తే అట్లే అనిపిస్తుంది, కానీ చేసుడు చాలా కష్టం.
చాలా కష్టపడ్డాం, చాలా కష్టపడ్డాం,
గాయస్ హోమ్ టూర్ అయితే చూసే ఉంటారు. చూస్తే మీకు సింపుల్ గానే కనబడుతుంది, కానీ మాకు చేయడానికి 5 అవర్స్ ఎబో పట్టింది.
చాలా కష్టం ఉంది.
కట్టెలు కట్టడం ఈజీయే, కానీ అట్టలన్నింటినీ సెట్ చేయడానికి మస్తు కష్టం.
ఇవి వీటిని ఒకటి అది దప్పుడు కమ్మ పెట్టి కుట్టి ఇది చేసి అది చేసి మావాడు రక్తాలు ఎలా తీసుకున్నాడు మావాడు.
దెబ్బలు తగిలి సరే మా
దెబ్బలు లాగినాయి చేతులు, ముఖము, నీళ్లు. ఇక్కడ నీళ్లు కూడా దొరుకుతలేవు గైస్ ఈడ. Hey guys, welcome to our channel Mana Crazy Experiment
మన crazy experiments guys. ఈ రోజు మేము ఈ వీడియోలో చేయబోతున్నాం cardboard house.
cardboard house.
ఇప్పుడైతే ఈ cardboard house తయారు చేసి దీనికి ఒక లైక్ టార్గెట్ ఇద్దాం అనుకుంటున్నాం. మేము ఈ హౌస్ అయితే తయారు చేస్తాం. దీన్ని తయారు చేసినాక అప్పుడు ఆ లైక్ టార్గెట్ ఏందో మీకు చెప్తాం. ఇప్పుడైతే ఫస్ట్
దాని తర్వాత నెక్స్ట్ లెవెల్ ఇంకోటి కూడా ఉంటుంది వీడియో.
ఇప్పుడైతే మొత్తం అన్నీ అయితే తెచ్చుకున్నాం. ఇప్పుడైతే హౌస్ కట్టేద్దాం. చలో let's go.
Fireflies, a million little pieces.
Guys మనం హోల్స్ అయితే పెట్టినాం. ఇప్పుడు 4 హోల్స్ తోవినాం. ఇప్పుడు కట్టెలు పాతాలే. కట్టెలు పాతి నెక్స్ట్ ఏంటిది ఐటమ్
మొత్తం పందిరి చేద్దాం ఫస్ట్.
షేప్ దేవాలన్నా. ఫస్ట్ అయితే హోల్స్ తోవినాం కదా, ఇవన్నీ దాని లోపల పెడదాం.
ఇప్పుడైతే కట్టెలు పోతాలే. ఇవాళ అభిగా లేడు, వానికి ఎగ్జామ్ ఉన్నాయట.
ఎగ్జామ్ ఉన్నది,
ఎగ్జామ్ ఉంది.
వాని ప్లేస్లో శరత్ కూడా
షరత్ గాడు
వాళ్ళ దోస్తు జాన్ జిగిరి ఇంకో ఫ్రెండ్ ఉంటాడు వీళ్ళకి, ఆయన ఇక్కడ ఉంటాడు, హైదరాబాద్ ఉంటాడు ఆయన.
వచ్చాడు. ఇప్పుడు ఈ వీడియోకి వీడియో హెల్ప్ చేస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ ఇల్లు ఫ్రేమ్ చేద్దాం. అదే లుక్ తెద్దాం ఫస్ట్, ఇంటి లుక్.
ఫస్ట్ అయితే పిల్లర్లు వేద్దాం. ఫస్ట్ పిల్లర్లు వేయాలి.
సరే పిల్లర్లు సలాకులు తెచ్చి ఇప్పుడు పిల్లర్లు వేయాలి.
సలాకులు ఇవే, అన్నీ ఇవే. రావే బాబు ఏసే.
ఓకే
ఓ ఉన్నా కట్టు కట్టు.
కట్ చేయను నీ అక్క పూల దెంగొస్తా నేను.
ఇది కటింగ్ చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా కదా, మొన్ననే అనుకున్నా, దొరకలేదు కటింగ్.
మళ్ళా వీడు బూతులో మాట్లాడతాను.
ఇప్పుడు దొరికింది మరి. కట్టు కట్టు తొందర కట్టు.
పూల దంచుకొస్తా ఏమన్నా
కటింగ్ షాప్లో కట్టెలు.
అరే ఇది ఎక్కువ ఉందిరా, కడియానా?
పోయిన జన్మ మంగళవాడే మా
గైస్ మన పిల్లర్లు అయితే అయినాయి. ఇప్పుడు నెక్స్ట్ సైడ్స్ చేస్తాను.
ఇప్పుడు ఇట్లా అడ్డం షేప్ ఇట్లా గుడిసె పడాలి మనకు, గుడిసె లెక్క.
ఇప్పుడు ఇలా ఇలా గుడిసె వేసి ఇట్లా ఇట్లా వేసి ఇట్లా పోవాలి, ఇట్లా ఇట్లా వేసి ఇట్లా పోవాలి, ఇట్లా ఇట్లా గుర్రాలి.
ఎట్లా ఒకసారి మళ్ళీ మళ్ళీ ఒకసారి
చూపిస్తే కదా గైస్. ఇప్పుడు ఇట్లా ఇది వస్తుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా ఇట్లా జొర్రాలి, అలాగెళ్ళి ఇట్లా జొర్రి ఇట్లా లోపల రావాలి. ఇప్పటిదాకా మనోడు మీద కట్టలేక ఇప్పుడు కింద కడుతుంది గైస్.
అది మన హైట్ కాదు, మన హైట్ ఇదే.
అది ఒప్పుకున్నాడు మనోడు,
మనం ఎవరెస్ట్ అంత హైట్ కదా, మన హైట్ ఇదే.
ఫైనల్గా ఒప్పుకున్నాడు.
నాకు అట్లా వాడాలి.
ఇది కట్టడం కూడా రాదు. రేపు పొద్దుల పెళ్ళిలో తాళిబొట్టు ఎట్లా కడతావురా?
ఆ మూడు మూడు లేదు.
స్కూల్ అలవాటు అయిందా చూడు,
స్కూల్లో ఎగ్జామ్ రాసినప్పుడు ఇస్తారు కదా అవి.
అందరు ఇట్లా అది కట్టేటప్పుడు అయితే నాకు అదే గుర్తొస్తుంది మ్యారేజ్. బరాబరు మూడు ముళ్ళు వేస్తారు అందరు.
ఆల్మోస్ట్ మన గుడిసె దగ్గరికి వచ్చేసింది ఇప్పుడు.
ఇక అటు సైడ్ రెండు కట్టెలు పెట్టి ఇక మన కార్డ్బోర్డ్స్ పెట్టడం స్టార్ట్ చేయాలి. ఇక స్టార్ట్ చేసిన తర్వాత ఇక
ఇది ఓకేనా?
మావన్ని ఫస్ట్ ఫ్లోర్ ఎక్కిస్తా ఒక 2 నిమిషాలు.
నేను ఎక్కుతారా? నేను మీదకి ఎక్కుతా.
దీని మీద ఒక 5 మినిట్స్ ఉండాలి, ఉంటే గట్టిగా ఉంటే ఉన్నట్టు.
పైకి కిందకి పెట్టు. నువ్వు జరుపుతున్నా.
ఇక ఎవరినో ఒకరు కొడతా గాయస్ ఈరోజు.
ఓకేనా?
నాకు మొత్తం కోపం, మస్తు బాగా కోపం తెప్పిస్తుండే ఒకడు.
అయ్యి బాబాయ్, నన్ను రెచ్చగొట్టేస్తున్నాడు ఈడు. నన్ను రెచ్చగొక్కు.
ఎవరో అన్నారు నన్ను,
ఎవడేమన్నాడు
చెప్పినట్టు చేస్తలేరు.
గాయస్? రాకేష్ ఈ పందిరి మీద ఎక్కిద్దాం అనేది కామెంట్ పెట్టండి.
ఎక్కియండి గాయస్, నో ప్రాబ్లం. మళ్ళీ ఫస్ట్ కాంచి చేసుకుంటా అంటే ఎక్కియండి, నాకు ప్రాబ్లం లేదు, నేను ఎక్కుతా. ఇంతకుముందు విండో లేకుండానే నాకు దొరికినా నేను ఎక్కడం నాకు పెద్ద సమస్య కాదు.
పందిరి మీదకి గాజీలో వచ్చినట్టుంటది గాయస్.
అంతే అంతే. మొన్న చూసిరిగా ఫుడ్ ఛాలెంజ్లో ఎవరు గార్జిలానో ఎవరు అదో తెలుస్తుంది అందరికి. ఒక్క రౌండ్కి ఒక ఇడ్లీ,
ఒక్కటే
ఒకటే రౌండ్.
ఏరా ఏరా ఏరా.
లోపలికి వెళ్ళిపోయింది అది. అగో చూడండి గైస్, ఇంకా మొత్తం కిందికి ఇట్లా గుంజి కడుతుండదు, అది ఇరిగిపోతుంది అది. అగో మావాడు ఉన్నాడు, ఈయన ప్రొఫెషనల్, ఈయన చిన్న చిన్నవి కట్టాడు, ఈయన ఇంజనీర్.
మనం చిన్న చిన్న కదా
ఓన్లీ డూప్లెక్స్లు అవి మాత్రమే కడతాడు. ఇబ్బంది అవుతుంది కదా నీకు ఇవి కట్టడం.
మినిమం. అదే
మినిమం 1 crore లేనిది మావాడు కట్టాడు ఇక.
నాకు దీనికి పేమెంట్ ఇస్తలేరు, అందుకే నేను సరిగ్గా
అది బాగా బాగుంది బాగుంది.
పేమెంట్ ఇస్తే అన్ని కరెక్ట్ వస్తాయి, పేమెంట్ లేదు దీనికి.
నేను టార్చ్ బేరర్ అన్నట్టు నేను అన్ని కట్ చేసి ఇస్తాను అంత.
సరే ఇప్పుడైతే ఈ కట్టెలన్నీ కట్టేసినాక ఇక అట్టలు అయితే ఇద్దాం.
అట్టలు వేసేద్దాం.
ఆల్మోస్ట్ అయిపోయినట్టు కట్టెల పని. నెక్స్ట్ అట్టలని వేస్తాం.
నెక్స్ట్ అట్టలతోనే స్టార్ట్ అవుతుంది work.
We used to hide under the covers, serenade each other with careless melodies.
మొత్తం కట్టెలతో మేనేజ్ చేసినాం. ఇక కొన్ని కట్టెలు సరిపోతే ఇగో తాళ్ళతో మేనేజ్ చేస్తాను. ఒకసారి ఇల్లు వితౌట్ కార్డ్బోర్డ్తో అవుటర్ లుక్ అయితే చూడండి.
కట్టెలే మొత్తం కట్టెలు లేకపోతే ఇగో ఇట్లా తాళ్ళతో కట్ చేసినందుకు మొత్తం రౌండ్
మొత్తం ఇది ఆల్రెడీ కట్టినాం అరే. ఓకే ఓకే సార్,
వానికి ఏంది రా నువ్వు బీటెక్ ఎన్నిసార్లు అయినా?
నేను ఆల్ సబ్జెక్ట్స్ at a time pass.
లేదు లేదు, BTech కాదు, డిగ్రీలా మావాడు ఇంజనీరింగ్ నేర్చుకున్నాడు. డిగ్రీ ఇంజనీరింగ్.
డిగ్రీలో ఇంజనీరింగ్ చేసినాడు.
ఇంకా ఇంకా సార్
సోషల్ చదువుకోలే
చదువుకోలేదు సార్.
మేము మ్యాథ్స్లో వీక్ అయినాం, లేకపోతే ఇవన్నీ పర్ఫెక్ట్ లెక్కలు వేసుకునేటోళ్ళం కదా. వీళ్ళు ఎంత ఎంత వాళ్ళు ఎంత ఎంత అని మంచిగా లెక్కలు వేసుకొని
గాయస్. నేనైతే కొంచెం సోషల్ వీక్ గాయస్, అందుకే నాకు లెక్కలు వస్తలేవు.
నేను హిస్టరీలో వీక్, వీడు అన్నిట్లలో వీకే జనరల్గా.
ఏదో రావరా
ఇప్పుడు
నిన్ననే మావాడు గడ్డం చేయించుకోండి గైస్, చూడండి మీరు చూస్తే ఇట్లా ఇది గడ్డం చేయించుకోండు. వీనికి వస్తలేవు యాక్చువల్లీ, దీనికి వస్తలేవు వస్తలేవు కాబట్టి బ్లేడ్ వేసాడు. మరి ఇప్పుడు చూడాలి నెక్స్ట్ వీడియోలో ఏమైనా వస్తాయో రాదో చూడాలి. ఇక
ఒక్క నిమిషం. పేస్టల్ ఖరాబ్, పేస్టల్ ఖరాబ్.
కటింగ్ చేయాలి గైస్,
వాళ్ళు మనకి ఇక్కడ హెల్ప్ చేయడానికి వచ్చారు.
హెల్ప్ చేయడానికి వచ్చారు మనకి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ వచ్చారు మనకి friends, friends, Hyderabad friends,
చలో ఇప్పుడైతే తాళ్ళు కట్టెలు అన్ని సెటప్ అయిపోయింది.
రిచ్ ఫ్రెండ్స్. Cardboards పెట్టాలిగా,
ఇప్పుడు cardboard పెట్టేద్దాం, మొత్తం ఫైనల్ లుక్ చేద్దాం.
cardboard పెట్టేద్దాం, లోపల హల్చల్ చేసేద్దాం.
పందిరి అయిపోయింది.
ఏం కాదు
ఇప్పుడు అట్టాలను అయితే మేము లెంత్ కొలుచుకున్నాం.
ఏం కాదు,
ఆ మిగతా లెంత్ తోటి వీటిని దబ్బుడు కొందరు కుట్టి సెట్ చేసి మీద అప్పుడే ఇక డైరెక్ట్ మేము ఇప్పుడు స్లాబ్ వేయాలి, బిల్డింగ్ వేయాలి.
కుట్టి దీన్ని స్లాబ్ వేస్తాం. ఇక స్లాబ్ పిల్లర్లు పడ్డాయి, ఇప్పుడు స్లాబ్ వేస్తాను.
మీద బెడ్ అదేంది సిమెంట్తో కలిపిన కాంక్రీట్ కాదు పొత్తారు గైస్. ఇగో ఇంత పెద్ద పందిరేసిన దానికన్నా ఈ అట్టల్ని కట్టడమే రిస్క్ అవుతుంది గైస్.
ఇదే తీసుకున్నది గాయస్. మొత్తం ఇక మొత్తం కుట్టుడు అవుతుంది గాయస్. కుట్టు మిషన్ కూడా నేను ఇంతవరకు చూడలే.
మొత్తం ఎంతసేపు రా కానీ రా. ఏ
నువ్వు ఫోన్ పట్టుకున్నావు, వీడియో తీస్తున్నావు కదా?
మీకు ఇయ్య మరి మా ఇంటి కోసం డబ్బులు కూడా పెట్టి ఇచ్చిన మీకు నేను డబ్బులు.
Okay okay. Oh my god.
ఎన్ని సంవత్సరాలు కష్టపడి సంపాదించిన డబ్బులు తెలుసా ఈ cardboard house కట్టడానికి?
ఓ పిల్లర్లు వేయడానికి వారం రోజులు పట్టింది, వారం రోజులు పట్టింది గైస్ ఇది చేయడానికి.
ఇల్లు అయింది గైస్, స్లాబ్ పడుతుంది. స్లాబ్ ఇప్పుడు మొత్తానికి అయితే స్లాబ్ అయినాక
మాకు కూలీలు వేయలేదు ఇంకా. మనిషికి ఒక 5,000 అడ్వాన్స్ కొడితేనే 5,000 కొడతాను.
ఐదా? నేను మీ కష్టం చూసి 10,000 ఇద్దాం అనుకున్నా, వీళ్ళు 5,000 కన్నా వీళ్ళు.
ఇచ్చా మనిషికి 5,000 అన్నది. అబ్బో
నేను మనిషికే 10,000 అనుకున్నారా, మీరు 5 అడిగిళ్ళు.
మన ఏ వద్దు సార్, 10,000 అవసరం. అట్లా అట్లా తీసుకునేటోళ్ళం కాదు సార్ మేము.
చాలా 5,000 సరే ఇచ్చాను.
5,000 చాలు, 15,000 అకౌంట్లో కొట్టండి, కొంచెం పని ఉంది మాకు.
ఓకే సరే.
ఏమంటావు?
మీరు ఎట్లా అంటే అట్లా, నాకేం తెలుసు.
పని ఉంది మాకు,
ఏం పని చెప్పలేదు.
పని ఉంది సార్.
సబ్స్క్రైబ్ బాబు.
సరే ఇప్పుడైతే ఈ మొత్తం కుట్లు అయిపోయినాక మేము
ఇంకోటి కుట్టాలి ఇలాంటిది. ఇంకోటి కుట్టిన తర్వాత మనకి స్లాబ్ అయిపోతుంది. స్లాబ్ ఫస్ట్ స్లాబ్ వేసిన తర్వాత సైడ్స్ వేద్దాం. ఫస్ట్ అయితే స్లాబ్ వేద్దాం.
ఓకే ఈ స్లాబ్ కట్టినాక కంటిన్యూ చేద్దాం.
గైస్ అయితే స్లాబ్ అయితే స్టార్ట్ అయింది.
అట్టలు వేసేసినాం మీద.
అట్టల మీద వేసినా కానీ కొంచెం ఒకటి ఎక్స్ట్రా అయింది.
ఇప్పుడు ఇది ఎట్లా కుట్టినామో, ఇది ఎట్లా కుట్టినామో అటు కూడా అట్లే కొట్టాలి. ఇక
చాలే అయితే నేను దీని కిందికి వస్తాను, నేను ఇట్లా వస్తుంది మనది. మా టైలర్ స్టార్ట్ చేసిండు వర్క్. ఆల్రెడీ టైలర్ బిల్డింగ్ కింద ఉన్నాడు.
In the dark of night, the stars light up.
ఈ కట్టెలు వేసినంత ఒక లెక్క అయితే ఇవి కుట్టుడే ఒక లెక్క.
అంబా ఊర్వశి అయినా ఇంతన్నో సాలునా.
వారి కుట్ర ఫస్ట్ నీ పాటలు మంచిగానే ఉందిరా ఇది.
మంచిగా పట్టుకోరా.
అరే నేను కొడతానా ఈరోజు, పొక్కు పొక్కు కొడతా.
మేము మొత్తానికి కుట్టు మిషన్ కార్యక్రమం అయితే పూర్తయింది.
కుట్టు మిషన్ ఒకసారి దిగింది గాయస్.
నాకు పిచ్చి లేస్తుంది గాయస్, నేను పిచ్చి లేస్తుంది గాయస్ నాకు.
రక్తం వస్తుంది నాకు, రక్తం రక్తం.
నేను సప్పుడేగా అలా వంట ఇక మధ్యలో
ఓకే పట్టండి రా.
అమ్మ ఏదో ఒక వీడియోలో ఏదో ఒకటి అయితేనే ఉండదు నాకు.
To see you rise. You are not alone, we are family.
మాకు అట్టలు సరిపోతే మళ్ళా ఇంటికి పోయి తెస్తాం.
పోయి కొనుక్కొచ్చినాం గాయస్.
పాత ఇనుప సామాను కొంటాం, రేకు డబ్బాలు కొంటాం.
We are unity. We are unity.
A few moments later.
Guys మొత్తానికి ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది. ఎన్ని అవర్స్ పట్టిందా మనకి?
హాఫ్ డే 12 గంటలకు స్టార్ట్ అయింది, 5:16 అవుతుంది.
హాఫ్ డే 12 గంటలకు వచ్చినాం గాయస్. ఇప్పుడు 5:16 ఎట్లేదన్నా ఒక 5 అవర్స్ ఎబోనే.
5 hours 5 hours
మొత్తానికి ఇల్లు అయితే కంప్లీట్ అయింది.
completed successfully.
అన్ని వీడియోల కన్నా ఈ గోడ గాయస్ చూస్తే అట్లే అనిపిస్తుంది, కానీ చేసుడు చాలా కష్టం,
చాలా కష్టపడ్డాం, చాలా కష్టపడ్డాం,
ఒకసారి మా హోమ్ టూర్
చాలా కష్టం. చూస్తే అట్లే ఉంటది, చెత్తేలే పులుసు కారిపోతుంది.
గైస్, హోమ్ టూర్ అయితే చూసే ఉంటారు. చూస్తే మీకు సింపుల్ గానే కనబడుతుంది, కానీ మాకు చేయడానికి 5 అవర్స్ ఎబో పట్టింది.
చాలా కష్టం ఉంది.
కట్టెలు కట్టడం ఈజీయే, కానీ అట్టలన్నింటినీ సెట్ చేయడానికి మస్తు కష్టం.
ఇవి వీటిని ఒకటి అది దప్పుడు కమ్మ పెట్టి కుట్టి ఇది చేసి అది చేసి మావాడు రక్తాలు ఎలా తీసుకున్నాడు మావాడు.
దెబ్బలు తగిలి సరే మా హ్యాండ్స్.
దెబ్బలు లాగినాయి చేతులు, ముఖము, నీళ్ళు. ఇక్కడ నీళ్ళు కూడా దొరుకుతలేవు గైస్. ఈడ ఎవరికైనా ఫోన్ చేసినా కూడా తెస్తలేరు, మాకు మంచిగా కూడా తెస్తలేరు.
మొత్తానికి cardboard తో హౌస్ అయితే
కంప్లీటెడ్ సక్సెస్ఫుల్ గా.
సక్సెస్ చేసినాం.
మన హౌస్ పేరు వచ్చేసి king fisher house
In future premium
మీకు 100 లైక్స్ ఇద్దాం రా.
100 likes please.
100 likes Target ఇస్తున్నాం గైస్. మీరు ప్లీజ్ 100 లైక్స్ కంప్లీట్ చేస్తే మేము ఈ ఇంట్లో 12 hours night
Camping 12 hours camping,
camping.
camping చేస్తాం.
night camping చేస్తాం 100%.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒకసారి అయితే మా ఇంటిని మొత్తం హైలైట్ వ్యూలో ఒకసారి చూసేయండి.
గైస్ మొత్తానికి అయితే ఇల్లు cardboard house కట్టాలనుకున్నాం, కట్టేసినాం. మీకు 100 టార్గెట్స్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నాం.
100 లైక్స్
100 లైక్స్ టార్గెట్, సారీ నాకు తిరుగుతలేదు.
తిరుగుతలేదు మావానికి, చేసి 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 అలసిపోయిండు మావాడు కూడా. 100 లైక్స్ కొట్టండి, కామెంట్ చేయండి మంచిగా.
100 లైక్స్. ఇదే cardboard house లో 12 hours camping, night camping చేస్తాం.
నైట్ క్యాంపింగ్ చేస్తాం విత్ ఆ తర్వాత
ఏదైనా ఒక స్పెషల్ ఐటమ్తోనే క్యాంపింగ్ చేద్దాం.
ఇప్పుడే రివీల్ చేయొద్దు.
ప్లీజ్ నచ్చినా నచ్చకపోయినా మా కష్టాన్ని కొంచెం సపోర్ట్ చేయండి.
మా కోసం కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్లు కొట్టి షేర్ చేయండి.
ప్లీజ్ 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 కొంచెం సపోర్ట్ కావాలి గాయ్స్.
ఓకే గైస్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and
Like, share, subscribe.
subscribe.
subscribe.